చెల్లించాలి.
Welcome to today news. ఈరోజు మనం స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ వారి రెండు వేల ఇరవై ఆరు డైరీ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ hanamkonda కు సంబంధించినటువంటి పెన్షనర్స్ మీటింగ్ హాల్లో ఉన్నాము. ఒక పెన్షనర్ అంటే గవర్నమెంట్లో తన జీవితకాలం పాటు ప్రభుత్వానికి సేవలు అందించిన తర్వాత అతన్ని గౌరవప్రదంగా సముచిత స్థానం కల్పించి ఆర్థికంగా ఎలాంటి ఏ ఇబ్బందులు కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది. పెన్షనర్స్ పట్ల ఈ నూతన పెన్షన్ విధానము ఏ విధంగా వారికి ఆమోదయోగ్యంగా లేదు, వారు ఎందుకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ప్రత్యేకంగా వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పరిచయము మీరు చెప్పండి. నేను
నా పేరు ఏ రాజేంద్ర బాబు. నేను All India State Pensioners Federation, New Delhi, అక్కడ ఆ సంస్థలో ఆర్థిక కార్యదర్శిగా, ఫైనాన్స్ సెక్రటరీగా నేను స- సర్వ్ చేస్తున్నాను. అంతే అంతే కాకుండా స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుని కూడా. అయితే మీరు చాలా చక్కగా చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యతను మీరు గుర్తి గుర్తి గుర్తి- గుర్తింపజేస్తూ చాలా చక్కటి మాటలు చెప్పారు. అయితే మరి అవన్నీ ఆ- ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ స్పృహ ఉందా అనేటువంటిది మా క్వశ్చన్. ఇంతకాలం మేము సర్వ్ చేశాం ప్రభుత్వానికి, ప్రజలకు. సరే, అది మాకు వేతనం లభించి ఉండవచ్చు, కానీ మాకు కొన్ని నియమాలు ఉన్నాయి, మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి, రెగ్యులేషన్స్ ఉన్నాయి. అవన్నీ ఎవరు ఫామ్ చేశారు అంటే మీరే ఫామ్ చేశారు, ప్రభుత్వమే ఫామ్ చేసింది. దాన్ని మరి పాటించాలి కదా. అయితే ఇప్పుడు ఇవి మీరేదో ఆ, మీ పన్ పెన్షను ఇబ్బందులు ఏమిటన్నారు. పెన్షన్ ఇబ్బందులు అని కాదు, నో పెన్షన్ అనేటువంటి ఒక తీవ్రమైన అగాధానంలోకి మమ్మల్ని నెట్టివేశారు. నో పెన్షన్ అంటున్నారు. ఇప్పుడు వ్యాలిడే వ్యాలిడేషన్ యాక్ట్ అనేటువంటిది ఒక చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో, గత మార్చి నెలలో జరిగినటువంటి పార్లమెంట్ సమావేశంలో. దాని ప్రకారం ఏమిటంటే ఒకటి ఒకటి ఇరవై ఇరవై ఆరు ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత రిటైర్ అయిన వాళ్లకు మాత్రమే ఆ, రాబోయేటువంటి eighth pay commission eighth pay commission యొక్క ప్రయోజనాలు వర్తిస్తాయి. అంతవరకు, అంతకు ముందు రిటైర్ అయిన వాళ్ళు, one one twenty twenty six కంటే ముందు రిటైర్ అయిన వాళ్లకు ఆ, ఆ ప్రయోజనం వర్తించవు అనేటువంటి ఒక- అది దాని సరే, అది ఎట్లా చెప్పాలి, ఒక పెద్ద దుర్మార్గమైనటువంటి ఆలోచన అది. అంటే మేము ఇప్పుడు ఎంత మాకు జీవితం ఉందో అది అంత మాత్రమే పెన్షన్లో బతకాలన్నమాట. మరి మాకు ఆరోగ్య ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ, అనారోగ్య బాధ వస్తూ అనారోగ్య పరిస్థితులు వస్తాయి. తర్వాత ఆమ్, ఇప్పుడు పెరుగుతున్నాయి పెట్రోల్ ధర, డీజిల్ ధర చూడండి, తర్వాత డాలర్ చూడండి, తొంభై రూపాయల పైన అయింది. అంటే మన యొక్క జీవన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అట్లాగే ఉంచాల్సిన అవసరం ఉంది. పెరుగుతున్నాయి, ధరలు పెరుగుతున్నాయి, మందుల ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఆరో ఇప్పుడు ఒక హాస్పిటల్కి పోతున్నంటే డాక్టర్కి పదివేల వెయ్యి రూపాయలు ఇచ్చుకోవాలి. ఆ తర్వాత కన్వేయన్స్, మందులు, ఇవన్నీ ఒక చిన్నగా దగ్గు జలుబు వచ్చినా సరే రెండు మూడు వేల రూపాయల కంటే తక్కువ ఇది లేదు. ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితుల్లో మాకు మరి పెన్షన్ తగ్గిస్తే ఎట్లా? నో పెన్షన్ అంటే ఎట్లా? కాబట్టి దీనికి వ్యతిరేకంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము, మీరు అది ఇమీడియట్గా విత్డ్రా చేసుకోండి ఆ చట్టాన్ని. లేకపోతే మేము అంటే మేము ఒక ఉద్యమ కార్యాచరణకు ఇక్కడ రూపు రూపుదిద్ద రూపుదిద్దాం ఇక్కడ. ఈ జనవరి మాసం అంతా కూడా జన జనజాగరణ కార్యక్రమం జరుగుతుంది దేశవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఆ తర్వాత ఆ తర్వాత మేము మార్చి నెలలో మార్చి ఫిఫ్టీన్త్ నుంచి పది రోజుల పాటు మేము నిరాహార ఒక ధర్నా చేస్తాం ఎక్కడ ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర. తర్వాత ట్వంటీ ఫిఫ్త్ మార్చిను ఎప్పుడు ఏ రోజైతే ట్వంటీ ఫిఫ్త్ మార్చి నాడు ఈ చట్టం ఈ చట్టం వచ్చి దుర్మార్గమైన చట్టం వచ్చిందో ఆ దాన్ని బ్లాక్ డేగా ప్రకటించాం, విద్రోహ దినంగా ప్రకటించాం. తెలంగాణ ఇది పెన్షన్ల పెన్షన్ విద్రోహ దినంగా ప్రకటించాం. అది ఆ కార్యక్రమంలో ఉన్నాము. తర్వాత ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చెప్తున్నాము. రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఇదేమిటంటే ఆయన చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు, మేము సహకరించాం. అప్పుడు ఓటు కాంగ్రెస్ పార్టీకి ఈ మీరు నేను గెలిపించండి అని పిలిపించిన మాట కూడా వాస్తవం. ఎందుకంటే మా మేనిఫెస్టో చూసాం, మేము ఈ పని చేస్తామన్నారు. ఏమేమి పనులు చేస్తామన్నారు? మేము పిఆర్సీ ఇస్తాము, డిఏ ఇస్తాము, అది ఇది ఇది చాలా చెప్పారు. ఇప్పుడు పిఆర్సీ డిఏ కాకపోగా మార్చి ఇరవై నాలుగు నుంచి రిటైర్ అయినటువంటి రిటైర్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరికీ కూడా పెన్షనరీ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. ఇది అసలు ఇట్లాంటి చరిత్రలో ఎప్పుడు చూడలేము మేము. మామూలుగా ఇంత గత గత ప్రభుత్వాలు ఏం చేసామంటే రిటైర్ అయిన తర్వాత one month one month maximum two months లోపల అన్నీ సెటిల్ అయిపోయాయి. ఇప్పుడు అట్ట కాదు, రెండు సంవత్సరాలు దాటి గడిచిపోయాయి. చచ్చిపోయారు, ముప్పై ఐదు మంది చనిపోయారని చెప్పేసి మిత్రులు చెప్పారు. ముప్పై చచ్చిపోతుంటే కూడా ప్రభుత్వంలో కదలిక లేదు. అది చాలా ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పెద్ద హెచ్చరిక చేస్తున్నాము. మేము ఊరుకోము, పెన్షనర్స్ మేము ఊరుకోము, ఉద్యమంలో ఉన్నాము ఆల్రెడీ, ఉద్యమిస్తాము. రే రేపు ట్వంటీ ఫోర్త్ నాడు రిలే నిరాహార పెట్టాము. ఇక మా ఫర్దర్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది, జాగ్రత్త సుమా అని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
సార్ మీరు చెప్పండి సార్.
ఈరోజు పెన్షనర్స్ డే జరుపుకున్నాం. ఇక తర్వాత పెన్షనర్స్ విద్రోహ దినం మనం జరుపుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే twenty fifth March twenty twenty ఫైవ్ను ఏ విధంగా అయితే నల్ల చట్టాన్ని ఫైనాన్స్ బిల్ అని దానిలో ఏంటి పెన్షనర్ కోడ్ బిల్లు కూడా అటాచ్ చేసి దాన్ని ఈ విధంగా ఏది వన్ వన్ ట్వంటీ సిక్స్ తర్వాత రిటైర్ అయిన వాళ్ళు, వన్ వన్ ట్వంటీ సిక్స్ తర్ ముందు రిటైర్ అయిన వాళ్ళు అని భేదం భేదం చేసిండ్రు. కాబట్టి తప్పకుండా తప్పకుండా దాన్ని వ్యతిరేకిస్తున్నాము. Twenty six one one twenty six కన్నా ముందు రిటైర్ అయిన వాళ్లకు ఏ బెనిఫిట్స్ ఉండయి. Twenty one one twenty six తర్వాత ఉన్న వాళ్ళకు డిఏ ఉంటుంది, పిఆర్సి ఉంటుంది, మొత్తం ఉంటాయి. కాబట్టి ఈ విధంగా దీన్ని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మార్చ్ థర్టీ ఫస్ట్ తర్వాత రిటైర్ అయిన వాళ్ళు, మార్చ్ థర్టీ ఫస్ట్ తర్వాత రిటైర్ అయిన వాళ్ళకు ఈ రోజు దాకా పెన్షనర్ బెనిఫిట్స్ ఇవ్వలేదు. బెనిఫిట్స్ అంటే ప్రభుత్వం ఇచ్చేటివి కావు. జీపీఎఫ్ మేము దాచుకున్న డబ్బులు, ఇన్సూరెన్స్ మేము దాచుకున్న డబ్బులు, సరెండర్ లీవ్ మేము దాచుకున్న లీవ్స్, వీటి కూడా డబ్బులు ఇవ్వడం లేదు. తప్పకుండా దీని విషయంలో గత నెల పదిహేడున ఈ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేశాము. అదేవిధంగా ఈ విధం రేపు రేపు ఇరవై నాలుగు రోజు తప్పకుండా నిరాహార దీక్ష చేసి ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాము, తప్పకుండా ఎండగడతామని తెలియజేస్తున్నాం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో రిటైర్మెంట్లు అనేటువంటి ప్రారంభమైనవి. ప్రారంభమై ఇప్పటివరకు ఇరవై ఒక్క నెలలు దాటినది. ఇరవై నెలలు ఇరవై ఒక్క నెలల లోపల పద్నాలుగు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా రిటైర్ అయ్యారు. ఈ పద్నాలుగు వేల మందికి రిటైర్మెంట్ బకాయిలు అయినటువంటిది ఈ చెల్లించకపోవడం వల్ల ఈరోజు పెన్షనర్లందరూ కూడా అనేక రకాలుగా బాధలు పడుతూ, అనేక అప్పుల ఊబిలో ఊగిసలాడుతూ, తర్వాత ఇండ్లు ఇండ్ల నిర్మాణానికి తెచ్చుకున్నటువంటి అప్పులు చెల్లించలేక, తర్వాత పిల్లల పెండ్లిళ్ళు చేయలేక, పిల్లలకు పెండ్లిలకు తెచ్చినటువంటి విద్యా రుణాలు కానీ అవన్నీ చెల్లించలేక, బ్యాంక్ ఈఎంఐలు చెల్లించకుండా ఈరోజు చాలామంది బాధపడుతూ అనారోగ్యం పాలవుతూ చాలామంది ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు మంది ఉద్యోగ ఉపాధ్యాయులు చనిపోయినా కానీ ప్రభుత్వం లోపల ఏమాత్రం కనికరము దయ అనేటువంటిది లేకపోవడం వల్ల ప్రభుత్వం ప్రభుత్వం దాన్ని ఏమాత్రము మమ్మలను పెన్షనర్లను బాధను అర్థం చేసుకోకుండా ప్రభుత్వం ఈ విధంగా బాధించడం అనేటువంటిది సరైన విధానం కాదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు తను ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి విధంగా ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి వాటిని ఏవిని కూడా అమలు పరచడం లేదు. మేము వచ్చిన వెంటనే, అధికారంలో వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి రిటైర్మెంట్ బకాయిలన్నీ వెంటనే చెల్లిస్తామని, తర్వాత అదే అదేవిధంగా అదేవిధంగా తర్వాత ఈ బకాయిలన్నీ వెంటనే చెల్లిస్తామని, పిఆర్సీ ఆరు నెలలకు అమలు చేస్తామని అన్నారు. తర్వాత డిఏలు ఆ వెంటనే ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఆ ఐదు డిఎల్ పెండింగ్లో ఉన్నవి, కానీ ఇవ్వలేకపోతున్నారు. ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరేది ఏంటంటే, మార్చి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగోపాధ్యాయులకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి జీపీఎఫ్ కానీ, తర్వాత జిఎల్ఐఎస్ కానీ, తర్వాత గ్రాట్యుటీ కానీ, తర్వాత తర్వాత కమ్యూటేషన్ కానీ, లీవ్ ఎర్న్డ్ లీవ్ లీవ్స్ కానీ, సరెండర్ లీవ్లు కానీ, ఇవన్నింటినీ తక్షణమే విడుదల చేయాలని, చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల జేఏసీ పక్షాన మరియు తర్వాత hanamkonda ఎస్జిపిఏటి జనరల్ సెక్రటరీగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. నా పేరు కందుకూరి దేవదాసు.
పెరుగుతున్న ద్రవ్యోల్బణం ఒకవైపు, కుటుంబంలో కుటుంబ వికేంద్రీకరణ ఒకవైపు, పెరుగుతున్నటువంటి ఆరోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా చూసినట్లయితే కుటుంబంలో ఆరోగ్యపరంగా ఆర్థిక భద్రత కల్పించాలంటే న్యాయబద్ధంగా పెన్షనర్స్కి రావాల్సినటువంటి ఏవైతే సౌలభ్యాలు, సౌకర్యాలు ఉన్నాయో వాటిని వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో మేము ధర్మ పోరాటానికి, న్యాయ పోరాటానికి సిద్ధం కాబోతున్నామని తెలుపుతున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో వెంకట్, టుడే న్యూస్.